ఏపీలో కూటమి సర్కార్ కొలువుదీరింది. కేబినెట్ బెర్తులు క్లియర్ అయ్యాయి. ఇక మిగిలింది నామినేటెడ్ పదవులు. వీటిపైనే రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఎవరెవరి పేర్లు బయటకు వస్తున్నాయి. నామినేటెడ్ పదవులను ఆలస్యం చేయకుండా భర్తీ చేస్తామంటూ సాక్షాత్తు అధినేతే ప్రకటించడంతో ఆశావాహుల పోటీ విపరీతంగా పెరిగింది. నాయకులు ప్రయత్నాలు కూడా జోరందుకున్నాయి. కాకపోతే కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఉండడంతో ఏ పార్టీ నుంచి ఎవరెవరికి పదవులు దక్కుతాయన్నదే అసలు ప్రశ్న. టీటీడీ చైర్మన్, ఆ బోర్డు సభ్యుల దగ్గర నుంచి జిల్లాల్లో అన్ని పోస్టులు ఇందులో కీలకం కాబోతున్నాయి. ఇంతకీ అధినేత ఆలోచన ఏంటి? నామినేటెడ్ పదవులు ఏ పార్టీ నుంచి ఎవరెవరికి దక్కబోతున్నాయి? Let's watch.
ఏపీలో కూటమి సర్కార్ కొలువు తీరిన తర్వాత నామినేటెడ్ పోస్టుల భర్తీ మీదే అందరి ఫోకస్ పడింది. కూటమిలో ప్రధాన పక్షమైన తెలుగుదేశం పార్టీ నుంచి ఆశావహులు పెద్ద సంఖ్యలో పదవుల కోసం రేసులో ఉన్నారు. కూటమిలో మిత్రపక్షాలుగా కొనసాగుతున్న జనసేన, బీజేపీల నుంచి కూడా పలువురు నేతలు నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారు. ఇప్పుడు నామినేటెడ్ పదవులతో తమకు న్యాయం జరుగుతుందని వీరంతా భావిస్తున్నారు. దీంతో రాష్ట్రంలో నామినేటెడ్ పదవుల విషయం ఆసక్తికరంగా మారింది. అన్ని నామినేటెడ్ పోస్టులను కలుపుకుంటే సుమారు మూడు వందల యాభై దాకా ఉంటాయన్నది ఒక అంచనా. ఈ నేపథ్యంలో ఈ పదవులు ఎలా తీసుకోవాలి, ఎవరెవరు ఏ పదవులు పంచుకోవాలి అనే వ్యవహారం నిన్న మొన్నటి వరకు వివాదంగా మారింది. అయితే తాజాగా దీనిపై ఒక క్లారిటీ వచ్చినట్టు తెలుస్తోంది. మొత్తం మూడు వందల యాభై నామినేటెడ్ పదవుల్లో అరవై శాతం అంటే రెండు వందల పది స్థానాలను టీడీపీ తీసుకుంటుందని, మిగిలిన నలభై శాతంలో ఇరవై ఐదు శాతం జనసేన, పదిహేను శాతం బీజేపీలు పంచుకునే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. ఏపీలో నామినేటెడ్ పదవులకు సంబంధించిన ఒక ఫార్ములాను ప్రత్యేకంగా తయారు చేశారట కూటమి పెద్దలు. వాస్తవానికి ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ ఒంటరిగానే మ్యాజిక్ మార్కు తెచ్చుకుంది. అయినప్పటికీ కూటమి ధర్మానికి కట్టుబడి ఆయా పార్టీలకు మంత్రి పదవులు ఇవ్వడంతో పాటు ప్రభుత్వంలోనూ చోటు కల్పించింది. నామినేటెడ్ పదవుల వ్యవహారంలో తమకు కూడా న్యాయం చేయాలని జనసేన, బీజేపీ నాయకులు కోరుతున్నారు. జనసేన బహిరంగంగానే నామినేటెడ్ పదవుల వ్యవహారాన్ని ప్రస్తావిస్తుండగా బీజేపీ మాత్రం కేంద్రంలోని పెద్ద నాయకులతో ఇక్కడ పావులు కదుపుతున్నట్టు సమాచారం. దీంతో తొలి మాసంలోనే నామినేటెడ్ పదవులను భర్తీ చేయాలని అనుకున్నప్పటికీ సమీకరణలు, ఫార్ములాలు కుదరకపోవడంతో రెండు నెలలు గడిచిపోయాయి.
మరోవైపు తాము మొదట్నుంచి పార్టీ కోసం కష్టపడ్డామని చెప్పుకుంటున్న నాయకులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. కీలకమైన నాయకులు బహిరంగంగానే పదవుల విషయంలో కామెంట్లు చేస్తున్నారు. మరికొందరు నాయకులు సైలెంట్ అయిపోయారు. పార్టీ తమను పట్టించుకోనప్పుడు తాము మాత్రం ఎందుకు బయటకు రావాలన్న విధంగా వ్యవహరిస్తున్నారు. మొన్నటికి మొన్న బుద్దా వెంకన్న కూడా ఇలాగే ఓపెన్ అయ్యారు. పదవి లేకపోవడంతో పరువు పోయినంత పనవుతుందని, పవర్ లేకపోవడంతో తమ మాట ఎక్కడా చెల్లుబాటు కావడం లేదంటూ తెగ ఆవేదన చెందారు. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో మరింత జాప్యం చేయడం సమంజసం కాదని భావించిన ముఖ్యమంత్రి chandrababu అరవై ఈస్ట్ ఇరవై ఐదు ఈస్ట్ పదిహేను ఫార్ములాతో నామినేటెడ్ పదవులు పంచుకునేందుకు సిద్దమైనట్టు తెలుస్తోంది. ఈ నియామకాలు కూడా ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల తొలివారం నాటికి పూర్తి చేసే అవకాశం ఉందని సమాచారం. టీడీపీ విషయాన్ని తీసుకుంటే ఎవరెవరికి ఇవ్వాలనే విషయంలో ఒక స్పష్టత వచ్చేసిందని తమ్ముళ్లు మాట్లాడుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో నాయకుల నుంచి అదేవిధంగా క్యాడర్ నుంచి తీసుకున్న జాబితా ఇప్పటికే chandrababuకు చేరింది. ఈ నేపథ్యంలో నాయకులను ఎంపిక చేసే ప్రక్రియను కూడా ఆయన ప్రారంభించారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. సామాజిక వర్గాల పరంగా ఉన్న కార్పొరేషన్లకు ఆయా వర్గాలను నియమించనున్నారు. అయితే ఈసారి కొంత మార్పు దిశగా అడుగులు వేయాలని చూస్తున్నారట. అంటే కార్పొరేషన్ పరిధిలో ఉంటూ కేవలం ఆ కార్యక్రమాలకే పరిమితం కాకుండా పార్టీ తరపున కూడా బలమైన వాయిస్ వినిపించే నేతలకు అవకాశమివ్వాలని chandrababu వ్యూహంగా ఉందన్న టాక్ వినిపిస్తోంది. ఇక ఇతర నామినేటెడ్ పదవుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించాలని చూస్తున్నారు. ఇటీవల టికెట్లు కోల్పోయిన వారు, టికెట్లు త్యాగం చేసిన వారికి ఈసారి ప్రాధాన్యం దక్కనుందన్న చర్చ జరుగుతోంది. ఇక జనసేన విషయాన్ని చూస్తే pawan kalyan ఎంపిక చేసిన వారు మాత్రమే కనిపిస్తున్నారు. ఈ పార్టీలో ఎక్కడా సర్వేలు గానీ జాబితాలు రూపొందించే విషయంలో కానీ ఎలాంటి సమాచారం లేదు. బీజేపీ విషయాన్ని తీసుకుంటే చాలామంది పాత కాపులకు ఈసారి టికెట్లివ్వలేదు. ఉదాహరణకు టికెట్ల కోసం ప్రయత్నించిన రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు, సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, భానుప్రకాష్ రెడ్డి వంటి వారు ఉన్నారు. ఇలా ఓ పదిహేను నుంచి ముప్పై మంది వరకు అవకాశం దక్కించుకునే ఛాన్స్ కనిపిస్తుందని అంటున్నారు. మొత్తంగా చూస్తే ఉమ్మడిగా నామినేటెడ్ పదవులను పంచుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. ముందు ముందు ఇబ్బందులు రాకుండా కూడా చూసుకునేలా కూటమి పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. మరి నామినేటెడ్ పదవుల రేసులో మిత్రపక్షాల నేతలు పోటీ పడుతూ ఉండడంతో ఎవరికి ఆ పదవులు దక్కనున్నాయో, అధినేత ఆశీస్సులు ఎవరి మీద ఉన్నాయో తెలియాలంటే వేచి చూడాల్సిందే.